నువ్వు పదేళ్లు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే చేయకపోతే మేము వచ్చినటువంటి నాలుగైదు నెలల్లోనే దాదాపు ఇరవై ఒక్క వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో రుణమాఫీ చేశామే. నువ్వు లక్ష రూపాయలు చేయకపోతే మేము కనీసం రెండు లక్షల వరకు మొదటి సంవత్సరంలోనే, నువ్వు పదేళ్లు చేయకపోయినావు, మేము మొదటి సంవత్సరంలోనే ఇరవై ఒక్క వేల కోట్ల పైబడి ఇవాళ రైతాంగ సోదరులకు ఇచ్చామే. నువ్వు పది సంవత్సరాలు రైతు సోదరుల కోసం ఏమి పట్టించుకోకుండా ఇన్సూరెన్స్ చేయకుండా వదిలేస్తే మేము ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలతో రైతు సోదరుల కోసం ఇన్సూరెన్స్ కట్టామే. ఇది రాష్ట్ర ప్రభుత్వం తరఫున రైతుల కోసం కట్టాము, మీరు పది సంవత్సరాలు కట్టలేదే. అంతెందుకు, ఈరోజు సన్న బియ్యం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికాన్ని ధనిక రాష్ట్రంగా డబ్బులు ఉండి మళ్ళీ ఇంకో ఏడున్నర లక్షల కోట్లు అప్పు తెచ్చుకొని కూడా ఏం పేదవాళ్ళకి ఆ రోజు సన్న బియ్యం పెట్టాలన్న ఆలోచన నీకెందుకు రాలేదు? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై లక్షల కుటుంబాలకు తొంభై లక్షల కుటుంబాలు సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలతో వాళ్ళ సన్న బియ్యంతో రాష్ట్ర ప్రజలందరికీ ప్రతి నెల ప్రతి మనిషికి ఆరు కేజీల లెక్క సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకొని ముందు పోతుంది. ఏమి కనపట్లేదా మీకు? ఈరోజు పెద్ద ఎత్తున గిరిజన శాసనసభ నియోజకవర్గం ఇది. మేమేమో నీలాగా ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేయాలే, ఉన్న దాంట్లోనే అదనంగా పన్నులు కూడా వేయలే మేము. గిరిజనులు మన బిడ్డలు, మన రాష్ట్ర బిడ్డలు. ఆ రోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇస్తే ఆ ఇచ్చిన పట్టాల్లో సాగు చేసుకోవడానికి కావలసినటువంటి వసతులు లేకపోతే ప్రతి సంవత్సరం ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళ కోసం ఏదైనా చేయాలని ఆలోచన చేసి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కోరితే పాపం వాళ్ళు దున్నుకోవటానికి పోతే ఆ గిరిజన కుటుంబాలు ఆడవాళ్లను కూడా చూడకుండా చెట్టు కట్టేసి కొట్టినటువంటి నువ్వు ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే సిగ్గు అనిపిస్తూ ఉంది మాకు. ఇందిరమ్మ ప్రభుత్వంగా, ప్రజా ప్రభుత్వంగా, పేదల ప్రభుత్వంగా మేము ఆలోచన చేశాం. ఇందిరా సవర గిరిజల వికాసం అనేటువంటి ఒక పథకాన్ని పెట్టి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన కుటుంబాలందరికీ వ్యవసాయం చేసుకోవటానికి వాళ్ళకి సోలార్ పంప్ సెట్తో పాటు డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్తో పాటు ప్లాంటేషన్, హార్టికల్చర్ మొక్కలతో సహా అన్ని పెద్ద ఎత్తున ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం ఒక పథకంగా తీసుకొని, ఒక ఉద్యమంలాగా తీసుకొని రేపు పొద్దున పద్దెనిమిదవ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాలో, నాగర్ కర్నూలు జిల్లాలో, ఆనాడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాలో అచ్చంపేట శాసనసభ నియోజకవర్గంలో చెంచుల కుటుంబాల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రారంభించబోతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గిరిజన కుటుంబానికి ఈ పథకాన్ని అందజేస్తాం. అక్కడ లాంచ్ చేయటం మొదలు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజన కుటుంబాలకు సంబంధించి ఇందిరా సౌర జల వికాస కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మొదలు పెడతాం. అశ్వరాపేట శాసనసభ నియోజకవర్గంలో కూడా మీ అందరి ముందు చెప్తా ఉన్నాం. ఆడ పద్దెనిమిదో తారీఖు లాంచ్ అయిన తర్వాత మీ శాసనసభ్యుడు గ్రామ గ్రామాల తిరిగి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన కుటుంబాలందరికీ కూడా ఈ గిరి జల వికాసం ఇచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మొదలు పెడతాం. ఇది ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి. అంతేకాదు, ఈరోజు రెండు వందల యూనిట్ లోపులో నేను అడుగుతా ఉన్నాను, చాలా గ్రామాల్లో ఈరోజు ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం, కొన్ని గ్రామాలు అయితే తొంభై శాతం కూడా ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు జీరో బల్బ్ కార్యక్రమాన్ని కరెంటు ఉచితంగా ఇస్తే ఎనభై ఐదు నుంచి తొంభై శాతం ప్రజలు ప్రతి గ్రామంలో ఈరోజు లబ్ధి పొందుతూ ఉన్నారు. బిల్లు కట్టకుండా ప్రతి నెల వాళ్ళ కరెంటు ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు ఇస్తా ఉన్నాం. ఆ పేద కుటుంబాలందరిలో వెలుగు నింపుతా ఉన్నాం. ఇది రాష్ట్ర ప్రజల తరఫున మీ అందరికీ ఇక్కడ నుంచి నేను సందేశం ఇవ్వదలుచుకున్నా. ఏ ఆ రోజు ధనిక రాష్ట్రం ఏడున్నర లక్షల కోట్లు అప్పు తెచ్చావు, మరి ఆ రోజు పేదవాళ్ళ కోసం రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇద్దామని నువ్వు కానీ నీ కొడుకు కానీ నీ అల్లుడు కానీ ఎందుకు ఆలోచన చేయలేదు? ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి పేదలకు ఇస్తామంటే బయటకు వచ్చి వీళ్ళకి పాలన చేత కాదు, సర్వనాశనం చేస్తున్నారు అని చెప్తున్నారు. పాలన చేత కాదు అంటే ఏంటి? ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమాలు చేయటం చేత కాదంటమా? నీలాగా రాష్ట్ర ప్రభుత్వాన్ని సంపదన సంపదని దోచుకుంటే పాలన బాగా ఉన్నట్లా కాదే. రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ప్రజల జీవన స్థితిగతులు మెరుగుపరచడానికి కావలసినటువంటి పథకాలు రచన చేసి ప్రతి రూపాయి పోగేసి వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేయటమే నిజమైనటువంటి పరిపాలన. ఆ పరిపాలన ఈరోజు ఇందిరమ్మ రాజ్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ మంత్రి మండలి ఆలోచన చేసి ప్రతి పథకాన్ని అమలు చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం.
ఇవాళ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం. ఏం మరి మీరెందుకు ఆలోచన చేయలేదు? మేమేమి అదనంగా పనులేదే, మీలాగా ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేయలేదే. అయినా మేము ప్రతి అర్హత కలిగిన కుటుంబానికి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఈరోజు అందరూ ఆలోచించే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేద కుటుంబం ఇబ్బంది లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ఏ రోగమో ఏ ఇబ్బందో వస్తో చెట్టుకో పుట్టకో దండం పెట్టి నేను బతికించుకోవాలని ఉన్నప్పటికి కూడా వైద్యం చేయించుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు నీకు తప్ప దేవుడా అని పుట్టకో చెట్టుకో దండం పెట్టే కార్యక్రమంలో బతికేటువంటి జీవన స్థితిగతులు ఉన్న ప్రజలకి చెట్టుకు పుట్టక దండం పెట్టం కాదు, ఆసుపత్రికి వెళ్ళండి, ఆరోగ్యశ్రీ ఇస్తున్నా అని చెప్పి మొదలుపెట్టినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పదేళ్లు గాలికి వదిలేసావే. ఈరోజు మేము రాగానే పేద ప్రజలకి ఈసారి ఐదు లక్షలు కాదు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెంచి తొంభై లక్షల కుటుంబాలకి ఈరోజు పది లక్షలతో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నామే. ఇది కనపట్లేదా మీకు? ఈరోజు చేస్తున్నటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం వాళ్ళ రాష్ట్రంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు మీ అందరికీ తెలిసింది, రాష్ట్రంలో ఏ మూల నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా, తల్లిగారింటికి వెళ్ళాలన్నా, లేకపోతే దేవాలయానికి వెళ్ళాలన్నా, లేకపోతే బిడ్డలు చదువుకునేటువంటి పాఠశాలకు వెళ్ళాలన్నా, లేకపోతే పట్టణానికి పోయేదని తెచ్చుకోవాలన్నా ఆర్టీసీ బస్సులో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ ఉచితంగా ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాన్ని, ఉచిత బస్సు రైడ్ని ఈరోజు మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంది. ఇదట బాగలేదట, మహిళలట తిరగొద్దట, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేయాలని వరంగల్ సభలో మీటింగ్ పెట్టి చెప్తాడు. అయ్యా, మేము ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసుకొని దోపిడీ చేయడానికి అధికారంలోకి రాలేదు. మేము ఈ రాష్ట్ర సంపదని, వనరుల్ని, ప్రజల జీవన స్థితిగతులు మెరుగుపరచడానికి వచ్చాం తప్ప వాళ్ళ బంద్ చేయటానికి రాలే. నీలాగా బిడ్డలు చదువుకుంటా ఉంటే పదేళ్ళు పదేళ్ళు ఆ రెసిడెన్షియల్ స్కూల్స్లో, హాస్టల్స్లో, లేకపోతే ప్రభుత్వ హాస్పిటల్స్లో పోయే పేషెంట్లు సంబంధించి పది సంవత్సరాలు నిత్యావసర ధరలు పెరిగాయి. కానీ వాళ్ళ పెట్టే ఆహారానికి సంబంధించి మాత్రం ఒక్క రూపాయి పెంచలేదు. పోషకాహారాలు ఇవ్వాల్సినటువంటి హాస్టల్స్లో సరైనటువంటి డబ్బులు రాక వాళ్ళు పెట్టలేక బిడ్డలు అల్లాడుతూ ఉంటే చదివించుకోవాలని కోరుకున్నటువంటి తల్లులు వాళ్ళ ఆకలి తీరపోయినా బిడ్డ నువ్వు ఆండే ఉండి చదువుకో అని చెప్పి వీళ్ళు కన్నీరు పెడుతూ ఆ పాఠశాలలో అట్లాగే పది సంవత్సరాలు ఉంచారు.
ఆలోచన చేశాం మేము. ఈ బిడ్డల భవిష్యత్తే మన భవిష్యత్, ఈ రాష్ట్ర భవిష్యత్తు కూడా ఈ బిడ్డల భవిష్యత్తుతోనే ముడిపడి ఉందని చెప్పి రాగానే నలభై శాతం డైట్ ఛార్జెస్ పెంచాం, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాం. అంతేకాదు, వాటితో పాటు ప్రపంచంతో పోటీ పడేటట్టుగా తెలంగాణ బిడ్డలు ఎదగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతి శాసనసభ నియోజకవర్గానికి ప్రతి శాసనసభ నియోజకవర్గానికి ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా ఉండేటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఇంగ్లీష్ మీడియంలో ప్రపంచ స్థాయిలో పోటీ పడేటట్టుగా మొదటిసారి ఈరోజు దేశ చరిత్రలో ఎక్కడా లేనట్టుగా తెలంగాణ రాష్ట్రంలో శాంక్షన్ చేసి చివరికి అశ్వరావుపేట శాసనసభ నియోజకవర్గంలో కూడా పాఠశాల శాంక్షన్ చేశాం. భూమి పూజ చేసుకొని ముందుకు పోయే కార్యక్రమాన్ని బహుశా ఇక్కడ భూమి పూజ కూడా ఒక వారం రోజుల్లో భూమి పూజ కార్యక్రమాన్ని కూడా చేసుకుంటున్నామని చెప్తున్నాం. ఈ పాఠశాల మొదలు పెట్టడానికి ఆల్రెడీ నిధులు కూడా కలెక్టర్ గారికి పంపించాం. ఈ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, పుస్తకాలు ఇస్తారు, యూనిఫామ్ ఇస్తారు, పొద్దునే బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, సాయంత్రం టీ స్నాక్స్ ఇస్తారు, మళ్ళీ భోజనం పెడతారు. ఇంగ్లీష్ మీడియంలో విద్యాబుద్ధులు నేర్పుతారు. అత్యంత ఆధునిక పాఠశాలతో పాటు క్రీడా ప్రాంగణాలతో ఏ ప్రైవేటు పాఠశాలలో లేనటువంటి ప్రమాణాలతో ఈ పాఠశాలను మొదలు పెడతా ఉన్నాం. ఇది రాష్ట్ర ప్రజల బిడ్డల బాగోగుల కోసం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఇన్ని పెద్ద ఎత్తున చేసుకుంటూ పోతా ఉంటే ఆయనట సంవత్సర కాలం పదేళ్లు సంపదనంతా దోసుకొని మిమ్మల్ని మమ్మల్ని రాష్ట్రాన్ని మొత్తాన్ని తాకట్టు పెట్టి ఏడున్నర లక్షల కోట్లు తెచ్చి దాన్ని ఖతం చేసి ఫామ్ హౌస్లో సంవత్సరంన్నర పడుకొని బయటకు వచ్చి వరంగల్లో సభ పెట్టి ఈ కాంగ్రెస్ వాళ్ళు నాశనం చేస్తున్నారని చెప్తున్నారు. ఏంటి నాశనం చేయటం? పాఠశాలలు పెట్టడం నాశనం చేయటమా? లేకపోతే ఇప్పుడు చెప్పుకున్న సన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు చేస్తూ వాటితో పాటు ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ మీరు గాలికి వదిలేసిపోతే వాటన్నింటిని లెక్కగట్టి ఆరు నెలల్లో ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయొచ్చు, సంవత్సర కాలంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయొచ్చు, రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయొచ్చు అని చెప్పి లెక్కగట్టి వాటిని ప్రణాళికాబద్ధంగా పూర్తి చేసుకునే కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నాం. హైదరాబాద్ నగరం అభివృద్ధితో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధి ఆధారపడి ఉంది. ఎందుకంటే హైదరాబాద్ చుట్టూ వస్తున్నటువంటి అభివృద్ధితో ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంతో రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ మనం సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉందన్నటువంటి ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు పోతా ఉన్నాం.